మీ కోసం తెచ్చింది నెక్లెస్ మేలా ఫ్లాట్ నైన్ పాయింట్ నైన్ నైన్ విఏ తో నవంబర్ ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు హిల్స్ బ్రాంచ్ వరలో ప్రారంభం డిఫరెంట్ గా మాట్లాడడం డిఫరెంట్ గా చాట్ చేయడం అదంతా చేస్తా అంటే ఇక ఒక గే లాగా మాట్లాడడం అదంతా చేస్తున్నాను

వాళ్ళ ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ విరక్తి వచ్చింది మేము అమ్మ ఆ ప్రేమ ఇరిగిపోయింది ఆ ప్రేమని మర్చిపోవాలనుకుంటున్నాను ఆ బాధలోంచి నుంచి బయటకు రావాలంటే నాకు ఒక సంబంధం చూడండి ఇంకేంటంటే ఇంకా అక్కడ విశ్లేషణ ఉందో ఉండదు ఆడు ముక్కు మొహం తెలియదు ఆదరా బాదరాగా పెళ్లి చేసుకుంటారు ఇప్పుడు నేను నువ్వు లేకపోతే నేను బ్రతకలేను నువ్వే కావాలి అని చెప్పేసి అంటున్నాను సార్ ఇప్పుడు ఆ బ్రాంక్ కాస్త అందరి జీవితానికి ఒక బ్లాంక్ అయింది పిచ్చ పిచ్చా వెర్రా ఏమనాలి దీన్ని ఈ ఎంగేజ్మెంట్ కట్ ఆఫ్ అంటే కనుక ఈ అమ్మాయి అసలు వ్యక్తిత్వం మీద ఈ అమ్మాయి నిర్ణయాధికారుల మీద తల్లిదండ్రులకి పూర్తిగా నమ్మకం అనేది పోతుంది గా కాకపోయినా కొన్ని రోజుల తర్వాత నాగాలి నువ్వు అసలు ఒక నెల పదిహేను రోజులు కూడా వెయిట్ చేయకుండా అమ్మ అది క్లోజ్ ఇది అంటే కనుక ఎలా ఏవీసీ హాస్పిటల్ సమర్పించు అందమైన జీవితం కార్యక్రమానికి స్వాగతం నమస్తే కళ్యాణ్ గారు నమస్తే జగర్ కళ్యాణ్ గారు ఈ రోజుల్లో చూసుకుంటే పిల్లలకి ప్రతిదీ ఒక ఆకతాయితనం అయిపోయింది దేన్ని కూడా సీరియస్గా తీసుకోలేకపోవటం ఏం కాదులే అయితే చూసుకుందాంలే ముఖ్యంగా యువతలోనే చూస్తున్నామండి రాధ అనే ఒక అమ్మాయి మెయిల్ చేసింది ఒకసారి మీతో మాట్లాడిస్తాను తప్పకుండా ఈ ఆట పట్టించడం అనేది ఉంటుంది చూడండి క్యాజువల్గా ఎంజాయ్మెంట్ ఎక్కడో చూసి మనం చేద్దాం హలో హలో నమస్తే అండి రాధగారా అవును నమస్తే నేను జయాని సుమన్ టీవీ నుంచి మాట్లాడుతున్నాను నమస్తే మేడం నమస్తే అమ్మా మెయిల్ చేశారు మీరు మాకు నా మెయిల్ చూసి రెస్పాండ్ అయినందుకు చాలా థ్యాంక్స్ మేడం మెయిల్ అంతా నేనైతే చదివాను కానీ డాక్టర్ గారికి అయితే అసలు నేను ఏమీ రివీల్ చేయలేదు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు ఒకసారి మాట్లాడమ్మా ఓకే మేడం రైట్ రాధా అండి నమస్తే సార్ నమస్తే అమ్మా చెప్పండి అమ్మా ఎవరిది సమస్య సార్ సమస్య నాదే సార్ చెప్పమ్మా నేను ఎంసీఏ చదువుకున్నప్పుడు నాకు అక్కడ ఒక లెక్చరర్ పరిచయం అయ్యారు సార్ శివ అనే ఆయన నువ్వు స్టూడెంట్ అతను లెక్చరర్ అవును సార్ మేము టూ ఇయర్స్ లవ్ చేసుకున్నాం సార్ పెళ్లి కూడా చేసుకుందాం అని అనుకున్నాము ఎంత ఏజ్ గ్యాప్ ఉంటుందో మరి మీకు టీచర్ స్టూడెంట్ అంటే మా ఇద్దరికి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది అతను కూడా చిన్నోడే ఎంత కాలం ప్రేమించుకున్నారమ్మా టూ ఇయర్స్ లవ్ చేసుకున్నాం సార్ బానే ఉంది అక్కడి వరకు మరి ఈ విషయం నేను మా పేరెంట్స్ కి కూడా చెప్పాను సార్ వాళ్ళు కూడా నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయని చెప్పేసి అని అన్నారు సార్ తర్వాత మేము హ్యాపీగానే ఉన్నాం అతని పేరెంట్స్ కండి నేను అంత అలా అడగలేదు వాళ్ళ పేరెంట్స్ గురించి మేము నార్మల్ గానే ఉండేవాళ్ళం మేము నార్మల్ గా మాట్లాడుకునే వాళ్ళం అంటే పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకున్నారు అంటే నేను ఎంసీఏ కంప్లీట్ అయ్యాక చేసుకుందాం అని అనుకున్నాను మేడం అతని పేరెంట్ రాదా శివ సార్ శివ సారీ ఇంతక నేను సరిగా వెళ్ళలేదు మరి మామూలుగా క్యాజువల్ గా అడుగుతారు కదమ్మా శివ మరి మీ ఇంట్లో చెప్పారా మన పెళ్ళి ఎప్పుడన్నా ఆడపిల్లలు ప్రత్యేకంగా చాలా గట్టిగానే అడుగుతారు మరి నువ్వు ఎప్పుడు అడగలేదు వాళ్ళ పేరెంట్స్ చెప్పాడలేదని అలా ఏమీ అడగలేదు సార్ అంటే తెలుస్తుంది కదా ఇంకా తెలుసుకుందాము అని అనుకున్నాం సార్ సరే తర్వాత మేము హ్యాపీగానే ఉన్నాం సార్ నా బర్త్డే జరిగింది నా బర్త్డే వచ్చారు గిఫ్ట్ కూడా ఇచ్చారు సార్ మొబైల్ సేమ్ తనలాంటి మొబైల్ నాకు గిఫ్ట్ చేశారు సార్

పాస్వర్డ్స్ తెలుసు నేను ఓపెన్ చేశాను ఓపెన్ చేస్తే అప్పటికి ఒక అబ్బాయి మెసేజ్ చేసి ఉన్నాడు మేడం అప్పుడు చూస్తున్నా మేడం చూస్తుంటే అబ్బాయి డిఫరెంట్ గా మాట్లాడడం డిఫరెంట్ అంటే ఇగ ఒక గేలాగా మాట్లాడుతున్నాడు ఏంటి సంభాషణ ఏంటి అంటే ఏం చేస్తున్నావు ఇప్పుడు ఎలా ఉన్నావు నువ్వు ఎందుకు దూరం పెడుతున్నావు ఎప్పుడు కలుద్దాం అలా సార్ అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదమ్మా బాయ్స్ బాయ్ బహుశా చాలా క్లోజ్ బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్స్ అయి ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావు అందులో కంటెంట్ ఉందా లేదు సార్ కాదు భాష ఇంకా ఇంకా విచిత్రంగా ఉందా ఇంకా అసహ్యంగా అవును సార్ అంటే వాళ్ళిద్దరి మధ్యన గే అని బయ అనే పదాలు అమ్మా ఎందుకంటే దానికి చాలా ఆధారాలు ఉండాలి చాలా మాట్లాడుకోవాలి ఏం చూసా ఏం ఏం చూసావు ప్రత్యేకంగా ఏమైనా మెసేజ్ చూసావు అందులో అవును సార్ అంటే మిస్ యూ నువ్వేమన్నా పక్కన ఉన్నావు నీ గర్ల్ ఫ్రెండ్ పక్కన ఉందా అని చెప్పేసి పెట్టారు సార్ ఇంకా ఇంకా చాలా డీప్ గా వల్గర్ గా పెట్టారు సార్ అది ఇంకా నేను అసలు ఏం చెప్పలేను సార్ అంత చాలా డీప్ గా ఉంది సార్ మొత్తం మెసేజెస్ అన్ని కాదమ్మా మీ ఇద్దరి మధ్యన ఇప్పుడు శివాను అప్పుడు నువ్వు అన్నది ఏంటి నీ మనసులో భావం నాకు అర్థమైంది ఇప్పుడు ఆ అబ్బాయికి కేవలం అమ్మాయిలు అంటే కాదు అబ్బాయిలు అంటే కూడా అట్రాక్షన్ ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా నాకు ఆ మెసేజ్ ద్వారా తెలిసింది అని నువ్వు అంటున్నావు కానీ అమ్మాయిలతో మామూలుగా ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఏమో ఈ ఫిజికల్ ఉద్దేశం అతనికి లేదేమో అసలు మీ ఇద్దరి మధ్యన అటువంటి సంబంధం ఏమైనా ఉందా అలా ఏమీ లేదు సార్ అంటే మేము ఇంకా అర్థం చేసుకుందాం అనే దానిలోనే ఉంది సార్ ఇంకా సో ఈ సంభాషణ చూసేటప్పటికి మరి నువ్వు ఫోన్ చేసి అడిగావా ఏ ఫోన్ లో చేయాలి ఎవరికి చేయాలి అలా ఏం లేదు సార్ చేసేసి నేను హాస్టల్ వెకేట్ చేసి వెళ్ళిపోయాను సార్ అక్కడ కాదమ్మా అసలు ఇది కరెక్ట్ కాదో మరి శివాని కన్ఫర్మ్ చేసుకోవాల్సింది కదా వాళ్ళ ఫ్రెండ్స్ మ్యామ్ అసలు అబ్బాయి బిహేవియర్ చూసి ఇంకా నాకు వద్దు అన్నంత చిరాకు వచ్చేసింది మేడం అది సహజమే కానీ అంటే నేను ఏమంటున్నానంటే కనీసం అతని ఫ్రెండ్స్ తో ఎవరైనా మాట్లాడటం కాని ఏంటి ఇతని క్యారెక్టర్ అని కానీ అట్లా ఏదన్నా తన స్టూడెంట్ కదా మేడం కాబట్టి ఆ అమ్మాయి అక్కడికక్కడ దిగమింకుంది వీళ్ళిద్దరు ఇంతకు ముందు నుంచి ఉన్నదో లేదో వన్ ఆఫ్ మెసేజ్ ఆ ఇంకా ఉంది సార్ అంటే చాలా డీప్ గా ఉన్నాయి సార్ మెసేజెస్ అన్ని సో చాలా లోతుగానే ఉంది ఎంతో బలంగా అనుకుంటేనే కదా నువ్వు అతను ఫోన్ చేయకుండా ఫోన్ అక్కడ ఇచ్చేసి నీ ఊరు వెళ్ళిపోయావు కూడా వదిలేసావు నీ ఫోన్ వదిలేసావు అతని ఫోన్ వదిలేసావును సార్ మొహం కూడా చూడటం ఇష్టం లేదు కాబట్టి మొత్తానికి అన్ని వదిలేసి ఊరు వెళ్ళిపోయాను సార్ ఊరెళ్ళిపోయాక ఇంకా అక్కడ మా పేరెంట్స్ అడిగారు సార్ ఏంటి ఒక అబ్బాయిని పరిచయం చేస్తాను ఏంటి అబ్బాయి గురించి చెప్పావు కదా ఏంటి మ్యారేజ్ అమ్మా అది ఏం లేదు అని చెప్పి కట్ చేసాను సార్ ఆ టాపిక్ ఏమి ఇంకా తీసుకురాలేదు వాళ్ళ దగ్గర వాళ్ళు వేరే సంబంధాలు మ్యారేజ్ ప్రపోజల్స్ నాకు తీసుకురావడం జరిగింది సార్ టూ ఇయర్స్ పాటు లవ్ స్టోరీ అందులో శిష్యులు మీ ఇద్దరు ఏదో గా రోడ్డు మీద కలిసినటువంటి బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కాదు ఇన్స్టాగ్రామ్ లవ్ స్టోరీ అసలేనే కానే కాదు ఎంత కాదు అనుకున్నా అతని మీద ఒక భయం ఉంది భక్తి ఉంది టూ ఇయర్స్ పాటు నీకు ఎటువంటి అనుమానం రాలేదు ఒక్క మెసేజ్ ఎందుకమ్మా ఒక ప్రేమాయణాన్ని అంత అర్ధాంతరంగా ముగించేసి ఫోన్ అక్కడ పడేసి ఇంటికి వెళ్ళిపోయి నాకు నమ్మసక్యంగా అనిపించట్లేదమ్మా లేదు లేదు కళ్యాణ్ గారు నేను ఇంకా మీ దాకా తీసుకురాలేదు యాక్చువల్ గా తను రాధా నాకు మెయిల్ చేసింది మెయిల్ లో అన్ని స్క్రీన్ షాట్స్ పెట్టింది మొత్తం మెసేజెస్ పెట్టింది నేను ఒకటో రెండో చూసాను చాలా వలగరగా అనిపించింది కళ్యాణి గారు మెసేజెస్ అయితే మనకు నిజమే అమ్మాయి చెప్పినట్టు చాలా అంటే డిస్కస్ చేయలేని విధంగా అయితే ఉన్నాయి లేదు సార్

ఈ తర్జన భర్జనలోనే లోనే చాలా మంది ఆడపిల్లలు తప్పులు చేస్తారని చెప్తున్నాం అమ్మా ఆ ప్రేమ మర్చిపోవాలనుకుంటున్నాను ఆ బాధ నుంచి బయటకు రావాలని నాకు ఒక సంబంధం చూడండి ఇంకేంటంటే ఇంకా అక్కడ విశ్లేషణ ఉండదు ఆడు ముక్కు మోహం తెలీదు ఆదరా బాద్రగా పెళ్లి చేసుకుంటారు ఎంగేజ్మెంట్ చేసుకున్న వ్యక్తి సార్ మాట్లాడుతున్నాను నార్మల్ గానే ఉంది ఇప్పుడు సమస్య ఏంటి మా మెయిల్ చేయడానికి రీజన్ ఏంటి ఏమైందంటే మ్యామ్ మళ్ళీ తర్వాత కొన్ని డేస్ తర్వాత మళ్ళీ శివ మ్యూచువల్ కాంటాక్ట్స్ ద్వారా నన్ను కాంటాక్ట్ అయ్యారు మ్యామ్ మా ఇంటికి వచ్చారు నాకు జరిగిందంతా నేను మొత్తం చెప్పాను ఇలా ఇలా చూసాను ఏంది అని చెప్పి అది చెప్తే లేదు నేను నేను ప్రాంక్ చేశాను ఆ మెసేజ్ చేసింది నేనే అని చెప్పేసి నేను అంటున్నారు అయ్యాడు కదమ్మా అయితే మొత్తం నేనే చేశాను అని చెప్పి ఆ మెసేజ్ అవన్నీ చూపిస్తున్నారు మేడం ఆ ఫోన్ అంతా చూపిస్తున్నారు ఆయన సరదాగా ఆట పట్టిద్దామని పెట్టారంట సార్ ఏ నెంబర్ నుంచి పెట్టాడు ఆ నెంబర్ ఎవరిది అది వేరే నెంబర్ నుండి ఆయన పేరు మీదే ఉంది సార్ అది కూడా ఇప్పుడు ఇది ఎలా ఉంది అంటే సింపుల్ గా అబ్బాయి ఏంటంటే నువ్వు ఎంత స్పీడ్ గా వచ్చావో ఆ అబ్బాయి అంత స్పీడ్ గా మీ ఇంటికి వచ్చి అసలు ఎవరు నమ్మలేనటువంటి ఒక అమ్మ అంశాన్ని చెప్పేటప్పటికి మాకు ఎవరికి అర్థం కావట్లేదు నీ అతని ఫోన్ నీ దగ్గర ఉంది నీ ఆ ఫోన్ నుంచి ప్రాంక్ చేయటం ఏంటి అంటే ముందుగానే పసిగెట్టాడా ఈ ఫోన్ ను పట్టుకెళ్తావని ఏంటి అసలు ఎప్పటి నుంచి ఉందో సంభాషణ ఎన్ని రోజులు సంభాషణ అది ఒక ఫైవ్ డేస్ నుంచి ఉంది సార్ అమ్మ ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ నుంచి ముందే ప్రీ ప్లాన్ గా అనుకొని చేశాడంట సార్ నెంబర్ ఎవరిది ప్రాంక్ చేద్దాము నెంబర్ ఎవరిది తనదేనంట సార్ వేరే అబ్బాయి అంటే వేరే అబ్బాయి లాగా చేద్దాము అన్నట్టు తన సిమ్ నుంచి చేశాడు సార్ అతనికి ఇంకో నెంబర్ ఉందన్నది నీకు తెలుసా అలా ఏం లేదు సార్ అంటే తన తర్వాత చెప్పడం వల్లే తెలిసింది సార్ నాకు ఇలా జరిగింది ఇదంతా అని ఫ్రాక్ అనేది నమ్ముతున్నావా నాకు ఇంకా అసలు ఏం అర్థం కావట్లేదు సార్ మొత్తం అంతా ఏదో పిచ్చి పిచ్చిగా అవుతుంది సార్ సార్ ఎంగేజ్మెంట్ అయ్యిందని చెప్పి కామన్ ఫ్రెండ్స్ ద్వారా కనుక్కుని అవును సార్ ఇప్పుడు ఏమంటాడు ఇప్పుడు నేను లేకపోతే నేను బ్రతకలేను నువ్వు కాదు అనుకున్నాను సార్ మూడు ఆ ప్రాంక్ కాస్త అందరి జీవితానికి ఒక బ్లాంక్ అయింది పిచ్చ పిచ్చ మ వెర్ర ఏవో నాలుగు దీన్ని ధూమ్ ధామ్ అని పెద్దల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు సార్ పెళ్ళి డేట్ కూడా ఫిక్స్ అయిందా అయ్యింది సార్ ఇప్పుడు ఈ అబ్బాయి నీకు నచ్చాడమ్మా బానే ఈ అబ్బాయి కూడా బాగానే మాట్లాడుతున్నాడు సార్ అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ ఇటు పేరెంట్స్ గురించి పరువు గురించి ఆలోచించి ఈ అబ్బాయిని చేసుకోవాలా లేదంటే లవ్ చేసిన అబ్బాయిని చేసుకోవాలో నాకు ఏం అర్థం కావట్లేదు ఈ ఒక్క అంశం తీసి పక్కన రాదా చాలా సింపుల్ అమ్మా ఇది శివ గురించి మీ అభిప్రాయం ఏంటి శివ కూడా మంచివాడే సార్ చాలా బాగా చూసుకునేవాడు బాగానే ఉండేవాడు సార్ నాతో ఎక్కడ కూడా టూ ఇయర్స్ పాటు గానీ లేదంటే అంతకు ముందు ఒక లెక్చరర్ స్టూడెంట్ గా మీరు అంటే ఈ పరిచయంలో లో ఒక ముందు గానీ అప్పుడు ఒక గౌరవం ఉంది తర్వాత కూడా ఒక ప్రేమ ఉంది కదమ్మా ఎప్పుడు కూడా ఇంకో విధంగా ప్రవర్తించినటువంటి సందర్భాలు ఎప్పుడు లేవు అదే విధంగా ఏంటంటే నువ్వు చెప్పిన దాన్ని బట్టి వేరే మగవాళ్ళతో ఆ విధంగా చూసినటువంటి సందర్భాలు కూడా లేవు కాబట్టి ఇది ప్రాంక్ అని ఖచ్చితంగా మనం అనుకోవచ్చు శివాకి ఇది ఒక్క అంశం తప్ప ఇంకేదీ బ్లాక్ మార్క్ అయితే లేదు అబ్బో సింపులే అన్నాను కానీ మరి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది పెద్దవాళ్ళు తీసుకొచ్చారు పెళ్ళికి రెడీ అయిపోతుంది అవతల కుటుంబం కూడా ఉంది కదా కుటుంబం ఉంది ఇంకొకటి ఏంటంటే మేడం అసలు ఈ అమ్మాయి ఈ అమ్మాయి వాల్యూ సిస్టమ్ మీదే వాళ్ళ పేరెంట్స్ క్వశ్చన్ మార్క్ వస్తుంది లవ్ లవ్ స్టోరీ స్టార్ట్ అయినప్పుడు సీతా వెళ్ళి పేరెంట్స్ కి చెప్పింది అది ఒక గొప్ప విషయం తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేశారు అదేంటే మా టీచర్ స్టూడెంట్ టీచర్ స్టూడెంట్గా ఉంటే కూడా లవ్ స్టోరీ ఏంటి అనేటువంటిది యాక్సెప్ట్ చేశారు తర్వాత ఈ అమ్మాయి వచ్చి ఇంక ఈ విషయాలన్నీ బహుశా చెప్పు ఉండదు అమ్మా అది క్లోజ్ యూ గో యాడ్ అనగానే వెళ్ళి సంబంధాలు చూశారు మళ్ళీ ఇప్పుడు వాడు మళ్ళీ ఎంటర్ అయ్యాడు నా సోకాల్డ్ బాసు టీచరు ప్లస్ ఇప్పుడు నా లవర్ మళ్ళీ ఎంటర్ అయ్యాడు ఈ ఎంగేజ్మెంట్ కట్ ఆఫ్ అంటే కనుక ఈ అమ్మాయి అసలు వ్యక్తిత్వం మీద ఈ అమ్మాయి నిర్ణయాధికారుల మీద తల్లితండ్రికి పూర్తిగా నమ్మకం అనేది పోతుంది ఇప్పుడు వీళ్ళింట్లో ఎలా కొట్టుకు ఇబ్బంది పడినా వేరే విషయం కానీ ఇది వేరే కుటుంబానికి సంబంధించినటువంటి అవును అవును సో ఇక్కడ మనం గా చూడాలి అంటే కనుక పరువు వర్సెస్ లవ్ అంతే సో రెండోసారి వచ్చినటువంటి ఈ అబ్బాయి ఎవరైతే అంటే ఎంగేజ్మెంట్ అయినటువంటి అబ్బాయిని నేను విడిచి ఉండలేకపోతున్నాను ఈ అబ్బాయి కూడా నచ్చేయడం అనే సబ్జెక్ట్ తీసి పక్కన పెట్టేసేయండి మీ ఇద్దరి మధ్యన అంత బాండ్ కుదిరే అంత టైం కూడా లేదు ఇప్పుడు ఇక్కడ మెయిన్గా ఏంటంటే పరువుకు సంబంధించినటువంటి అంశం రేపొద్దున ఏంటంటే నిన్నే కాకుండా మీ తల్లిదండ్రులను కూడా వేలెత్తి చూపెట్టి నిలదీసేటటువంటి పరిస్థితి ఉంటుంది మీ అమ్మాయి యొక్క బ్యాక్గ్రౌండ్ కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నంలో మా అబ్బాయి గొంతుకు వస్తారా అనేటటువంటి పరువుకు సంబంధించినటువంటి అంశం చీటింగ్ కేసులు ఇవన్నీ రకరకాల తతంగాలు ఉంటాయి రైట్ ఓకే అసలు తనేమి అనుకుంటాం తన మనసులో ఏం నువ్వు ఏమైనా ఒక ఒక సైడ్ వచ్చి ఆలోచించ ఆలోచించగలుగుతున్నామా అంటే ఇరటియం అనిపిస్తా ఉంది అమ్మ మరదా ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ నాకు ఏం చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు ఇటు పేరెంట్స్ ఆ ఇటు లవ్ ఏంటి డిసైడ్ చేసుకోలేకపోతున్నా కాదు నా కాదు నువ్వు ఎక్కడైతే కంఫర్ట్ గా ఉండగలవు అనేది ఏమన్నా అట్లాంటి ఆలోచన నీసా అంటున్నారు నీ స్నేహితురాలే ఇటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో ఉంటే నీ ప్రాణ స్నేహితురాలు ఏమని ఇస్తావు సో ఇక్కడ క్లియర్ కట్గా ఏంటంటేనమ్మా మాత్రం దీనికి మించినటువంటి ఏ అంశమైనా ఇంకోటి ఏదైనా వేరేగా చెప్పుంటే కనుక అమ్మ నీకు దొరికిందే ఛాన్సు శివ గుడ్ బై చెప్పేసి అమ్మా ఇది ఒక్కటే కాదు ఇలాంటి నాలుగైదు అంశాలు ఉన్నాయి ఇంకేదన్నా అనుకోండి దూరాల వాటిలో కానీ ఇంకోటి ఏదన్నా కానీ కానీ టూ ఇయర్స్ కానీ దానికి ముందు కానీ నీకు పావులా వంతు ఒక టెన్ పర్సెంట్ కూడా ఏ లోపము కనిపించలేదు ప్రాంకింగ్ అనేటటువంటిది ప్రతిసారి సరదాగా ఉండదు అబ్బాయికైనా అమ్మాయికైనా కరెక్ట్ అండి ఎందుకంటే మీకు నవ్వులాటగా ఉండేటటువంటిది వేరే వేరే వాళ్ళకి ఏడుపులాటిపోతుంది మించిపోతుంది కదా కళ్యాణ్ గారు ఏడుపులాట్లాగా ఉంటుంది అదొకటి రెండోది ఏంటంటే ముఖ్యమైనటువంటి అంశం చేసేటటువంటి వ్యక్తి ప్రాంక్ మరీ ఇంత అసహ్యంగా ఇంత ప్లాన్ చేసుకుని ఐదు రోజుల ముందే మెసేజ్లు పెట్టుకుని తన ఫోన్లోంచే మెసేజ్లు పెట్టి ఫోన్లు మారేంతవరకు వెయిట్ చేసి అది చూసిన తర్వాత ఇప్పటి వరకు నెమ్మదిగా ఉండే అంత పిచ్చి ఫ్రాంక్ ఏంటి మరీ ఇంత ప్రాక్టికల్ జోక్సా జీవితం మీద సీరియస్నెస్ ఉండద్దు ఇక్కడ ఇందాక నీ మనసులో మాట ఒకప్పుడు నీ స్నేహితురాలకి జరిగితే ఏం చేసి ఉండేదని అంటే ప్రేమను గెలిపించుకో అని ఉండేదని అంటున్నావు కదా ఎన్ని ఇలాంటి అంశాలు మాట్లాడుకున్నా అట్ ది ఎండ్ ఆఫ్ ది డే ప్రేమ గొప్పది ప్రేమ గొప్పది కాబట్టే ఆ అబ్బాయి ఈరోజు నేను చేసిన తప్పుకు నేను శిక్ష అనిపించాలని అక్కడ ఆగిపోకుండా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇంకే ఫోన్ కాల్స్ లేకుండా డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేసాడు ఇంటికి వచ్చేసి డైరెక్ట్గా నీతో మాట్లాడాడు నీతో మాట్లాడి ఇలా ఉంది పరిస్థితి అని అన్నాడు వెంటనే నువ్వు ఆలోచనలోకి దిగా వచ్చి ఏంటి ఏదో ప్రాంకులు ఏంటి నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది పెళ్ళి పెళ్ళి కాబోతుంది పరువు ప్రతిష్ట నువ్వు అనలేదు ఎందుకంటే కనుక ఇప్పటికీ కూడా నీ మనసు లోపల ఆ ప్రేమ అనేది సజీవంగా ఉంది కాబట్టి అతని మనసులో ప్రేమ ఉంది నీ మనసులో ప్రేమ ఉంది మరి ఎలా సరే మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కదా పెద్దలు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ఇదంతా ఉంది మరి ఎలాగా ఏం చేయాలి అంటే కనుక ఇక్కడ నీ పాత్ర అనేటటువంటిది తగ్గిపోతుంది అతని పాత్ర అనేది పెరుగుతుందమ్మా ఎందుకంటే చేసిన వాడు చేసుకున్నంత ఈరోజు అతను చేసేట్లారా చేసుకున్నాడు కాబట్టి ఎవరెవరికి వెళ్ళి సంజాయిషి చెప్పుతుంటాడు ఎవరెవరికి వెళ్ళి క్షమాపణ అడుగుతాడు అనేటటువంటి బాధ్యతలు ఒక నీ వయసులో నీకంటే పెద్దవాడిగా అతను మీద వదిలేసి లేదంటే కనుక అతనితో నేను మాట్లాడతాను ఎందుకంటే ఇప్పటికే ప్రేమ ఉందన్నది ఒకసారి ప్రేమ తెగిపోయిందని ఒకసారి పెళ్లి చేసుకుంటానని ఒకసారి ఇప్పుడు ఆ పెళ్ళి వద్దు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయండి అని ఇంకోసారి నువ్వు చెప్పలేవు మీరు ప్రధానంగా మీ తల్లిదండ్రుల ముందు నీ క్యారెక్టర్ అనేది డిటిరిరేట్ అయిపోతుంది సో కాబట్టి ఏంటంటే ఈ ఈ అంశాన్ని ఏదైతే ఉందో ఎందుకంటే అవతల వాళ్ళు కూడా ఇందాక పెళ్లి నిన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఎడ్యుకేటెడ్ గ్రూప్ అని నువ్వు అన్నావు కాబట్టి ఊరు వాడ సొసైటీకి ఏం చెప్తామనేది పక్కన పెట్టమ్మా ఇది తెలియకపోతే పర్లేదు ఇది తెలియకపోతే పర్లేదు నీ అదృష్టం ఎక్కడ బాగుంది అంటే పెళ్ళికి ముందే ఇది తెలిసింది కాబట్టి నువ్వు అదృష్టవంతురాలు అయినా కానీ లేదమ్మా నువ్వు పరువు కాపాడుకోవాలి పెళ్లిని కాపాడుకోవాలి కుటుంబ గౌరవాన్ని కాపాడు పెళ్లి చేసుకో అంటే కనుక ఇంకా జీవితం నూటికి నూరేళ్ళు మాత్రం నువ్వు ఇతను ఊహించుకుంటూ అతనితో పాటు కాపురం చేసేటటువంటి పరిస్థితి వస్తుంది అది భయంకరమైన పరిస్థితి అది ఒక భయంకరమైన డిప్రెషన్ నువ్వు ముందుకెళ్ళావు అన్నది నా అభిప్రాయం కాబట్టి నేను ఇప్పటికీ కూడా ప్రేమను గెలిపించుకో అంటాను ఒకసారి జరిగినటువంటి తప్పు పెద్ద మనసు చేసుకుని నువ్వు ఫస్ట్ క్షమించేసావు నెంబర్ టూ ఏంటంటే బాబు ఇలాంటి అంశాల్లో నేను చాలా ఇమ్మెచ్చారు నువ్వు ప్రాంక్కు వాడినటువంటి తెలివితేటలు అన్నీ కూడా ఇప్పుడు వాడి నా తల్లిదండ్రులకు అవసరమైతే కనుక అటువైపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలా మేము ఇంతకాలం బట్టి ప్రేమించుకున్నామండి ఒక చిన్న అనాలోచితమైనటువంటి పని ఈరోజు మా ఇద్దరిని విడదీసి ఈ తొందరపాట్లు ఈ ఎంగేజ్మెంట్ వరకు జరిగింది అనేటటువంటిది ఎవరు కాళ్ళ మీద పడతారో అనేటటువంటి ఆలోచన అతను నెత్తి మీద వదిలేసి ఈ బండిని ముందుకు ఈ విధంగా తీసుకెళ్లవలసిందనేది నా ఆలోచనమ్మ ప్రేమని గెలిపించాలి కానీ ఇక్కడ నాకు రాధా చేసింది కూడా కాస్త తప్పనిపిస్తుంది కళ్యాణ్ గారు ఎంక్వైరీ ఎస్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ పాయింట్ చెప్పారండి ఇప్పుడు తనకి ఏదైతే మెసేజ్ వచ్చింది అవునా కాదా తన ఇప్పుడు తనతో పాటు ఉండే కొలీగ్స్ ఉంటారు ఎవరు ఇప్పుడు ఒక మనిషికి ఇంకొక మనిషి ఎవరో ఒకరు ఉంటారు కదా కాస్త ఆగి నిదానించి కొంచెం ఒక్కసారి ఎంక్వైరీ చేస్తే డౌట్ లేని వ్యక్తి మీద ఇప్పుడు ఎంగేజ్మెంట్ దాకా వెళ్ళి యువతలు ఇంకొక ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది కదా చూడండి తొందరపాటు పనులు అతను చేయటమే తప్పు మళ్ళీ కూడా చాలా స్పీడ్గా డెసిషన్స్ తీసుకోవటం వెళ్ళిపోవటం మళ్ళీ ఇంకొక ఎంగేజ్మెంట్ చేసే నాకు అనిపిస్తా ఉంది ఎక్కడైనా కూడా ఎంక్వైరీ చేసుకోవాలి ఎందుకంటే ఏం జరిగిన కళ్ళతో చూసిందే నమ్మలేని రోజులు కదా ఇమీడియట్ గా కాకపోయినా కొన్ని రోజుల తర్వాత నాగాలి నువ్వు అసలు ఒక నెల పదిహేను రోజులు కూడా వెయిట్ చేయకుండా అమ్మ అది క్లోజ్ ఇది అంటే కనుక ఎలా నువ్వు సార్ అదే అదే దానికి ఆ పాయింట్కే వస్తున్నాను రాదా ఇది ఇదేంటంటే ఇదేదో ఒక సింగిల్ లైన్ మెసేజ్ కాదు అవునండి పదే పదే వచ్చినటువంటి మెసేజ్ను కానీ అక్కడ నువ్వు చూ ఇరువురు ఎక్స్చేంజ్ చేసుకున్నటువంటి మెసేజెస్ వన్ సైడ్ వచ్చింది కాదు అతను అతను ఒక నెంబర్ నుంచి మెసేజ్ పెట్టుకుంటున్నాడు ఇంకో నెంబర్ నుంచి పెట్టుకున్నాడు ఇది ఐదు నుంచి పది రోజుల పాటు జరిగినటువంటి ప్లాన్ కాబట్టి బహుశా నీ స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా నమ్ముతారేమో సరే గతం గత ఇప్పుడు దాని గురించి మాట్లాడుకునేది కాదు కానీ ఒకే ఒక తప్పు చెప్పే చేశాడు అది కూడా ఆట పట్టించడానికి తప్పు చేశాడు వెంటనే వచ్చాడు క్షమాపణ అనుకున్నాడు దురదృష్టం కొద్ది పదిహేను రోజుల్లోనే ఎంగేజ్మెంట్ అయ్యింది సో ఇక్కడ ఎంత కాదనుకున్నా కూడా నొప్పి లేకుండా ఈ సమస్యకి పరిష్కారం అయితే ఉండదు నొప్పి అయితే జీవితాంతం నొప్పి భరించే దానికంటే ఈ తాత్కాలికంగా కొన్ని రోజుల పాటు అవమానం నొప్పి అనేటటువంటిది ప్రేమికులుగా మీరు భరించడం అనేది తప్పదు కానీ దురదృష్టం ఏంటంటే ఈ నొప్పిలో మీ తల్లిదండ్రులు కూడా భాగస్వామ్యం అవుతారు వాళ్ళు కూడా అవమానాన్ని ఫేస్ అవ్వాలి అయితే ఎంత కాదనుకున్నా కూడా మీ చదువుని మీ ఇంగితాన్ని మీ ఆలోచన శైలిని చూసి అర్థం చేసుకుని ముందుకు వెళ్ళిపోతారేమో అని ఇది కూడా చాలా బాగుందండి ఎందుకంటే ప్రాబ్లం అనేది అతని వైపు నుంచి క్రియేట్ అయ్యింది సృష్టించిన వ్యక్తి బాగుంది రాధా మరి డాక్టర్ గారు చెప్పింది అయితే పెద్దవాళ్ళకి ఆ కాదమ్మా అటువైపు కుటుంబ సభ్యులకి వేరే ఎవరి అబ్బాయి ఉన్నాడో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏం చెప్తారు అనేటటువంటిది తర్వాత ఆలోచిద్దాం ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళ యొక్క నమ్మకాన్ని మీరు మళ్ళీ చోరుగొనాలి దానికి ఆ అబ్బాయి బాధ్యత తీసుకోవాలి ఆలోచించాలి ఆ తర్వాత వాళ్ళకి ఏం చెప్తాం అనేటటువంటిది మీరు అందరూ ఒకే తట్టి మీదకి వచ్చి మాట్లాడితే బాగుంటుంది ఏమ్మా ఓకే మా ఇంట్లో వాళ్ళు కూడా చేస్తారు సార్ వాళ్ళు ముందే కాబట్టి తల్లి ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా ఇప్పుడు సిచ్యువేషన్ అంత క్లియర్ గా ఉంటది అనుకోకు బట్ ఉండాలని ఉంటాయి మా చాలా ప్రశ్నలు వస్తాయి అవమానాలు వస్తాయి మీరు కావాలని చేశారనే మాటలు వస్తాయి కాబట్టి ఈ మాటలన్నీ రాకూడదు అంటే కనుక ఆ అబ్బాయి కొద్దిగా మంచి గౌరవప్రదమైన ఉద్యోగం ఒక లెక్చరర్ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఒక టీచర్కి ఇచ్చేటటువంటి గౌరవం ఉంటుంది నెంబర్ వన్ అతను సాఫ్ట్గా స్మూత్గా చెప్పగలడని నేను అనుకుంటున్నాను అప్పుడు నేనే దీని సృష్టికర్త అనుకున్న అనే మాట అన్నప్పుడు మీ మీద అంటే నీ మీద నీ తల్లిదండ్రుల మీద ఉండేటటువంటి భారం గానీ అవమానం కానీ తగ్గుతాయనేది నా అభిప్రాయం ఖచ్చితంగా పడేదేదో ఆ అబ్బాయి పడాలి మీరు అయితే ఫైనల్ గా అడిగారా రాదా ఇంకోసారి ఇలాంటివి చేయకూడదు నువ్వు చేశామంటే ఇప్పుడు ఏదో అందమైన జీవితానికి ఒక లెటర్ రాసేసారు ఒక మెయిల్ పెట్టారు సమస్యకు ఒక పరిష్కారం కనిపిస్తోంది ప్రతిసారి దారులు కనిపించవు కదా అవును మేడం నేను అడిగాను మేడం ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పేసి అన్నారు మేడం ఇంక ఈ లెవెల్ దెబ్బ తగిలిన తర్వాత ఇంకేం చేస్తాడు లేక నువ్వు మేము చెప్పేది అంత ఈజీగా అతనితో కమ్యూనికేట్ చేయలేవని నీకు అనిపిస్తే కనుక ఒకసారి అతనితో ఫోన్ మాట్లాడదాం అప్పుడు

చేసినటువంటి వ్యక్తికి నవ్వు కలిగిస్తుంది చూసినటువంటి వనకి మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఏమో గానీ అనుభవించే వ్యక్తికి చాలా డేంజర్ కదండి అది రైట్ అండి ఒకసారి అంటుంది కాబట్టి రాధా శివతో మాట్లాడే ప్రయత్నం చేద్దరు రైట్ కళ్యాణ్ గారు నమస్కారం జగన్నాథ్